మహా అయితే ఒక IT ఎంప్లాయీకి సంవత్సరానికి ఇరవై నుంచి ఇరవై నాలుగు లీవ్స్ మాత్రమే ఉంటాయి. అవి కూడా ఎప్పుడు పడితే అప్పుడు ఎన్ని కావాలంటే అన్ని తీసుకుంటారంటే కుదరదు. మాటి మాటికి తీసుకుంటే అది తన యొక్క కెరియర్ మీద, ప్రమోషన్ల మీద చాలా తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది. అందుకే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఆ ప్లాన్ చేసుకుని ఆ లీవ్స్ని వాడుకుంటూ ఉంటారు. ఒక్కసారి ఇమాజిన్ చేయండి, ఒక IT employee Bengaluru నుంచి ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి జౌన్పూర్ అనే ప్రాంతానికి ప్రయాణించాలి. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, ప్రతి ఇరవై ఇరవై ఐదు రోజులకు ఒకసారి. అది కూడా తను తన ఫ్యామిలీ సభ్యులను కలవడానికో వాళ్ళతో ఆనందంగా టైం స్పెండ్ చేయడానికో కాదు. పద్దెనిమిది వందల ముప్పై కిలోమీటర్ల ఈ దూరాన్ని అతను కోర్టు కేసులో హియరింగ్స్ని అటెండ్ అవ్వడానికి మాత్రమే అతను ప్రయాణం చేసి రావాలి. ఓకే, అతను ప్రయాణం చేశాడు, వచ్చాడు. జస్ట్ ఇమాజిన్ అక్కడ కోర్టుకు సెలవు ఉంటుంది. లేదు ఇమాజిన్ ఆ పర్టికులర్ జడ్జి సెలవులో ఉంటుంది. లేదు ఇమాజిన్ అవతల వాళ్ళు కోర్టుకు రారు, లేదా అవతల తరపు లాయర్ రాడు, లేదంటే వాళ్ళ లాయర్ ఎవరో వచ్చి మా వాళ్ళు ఇప్పుడు కోర్టుకు రాలేరు, దీన్ని పోస్ట్ పోయింట్ చేయండి అని అంటారు. అప్పుడు మీ పరిస్థితి ఏంటి? మీ పేషెన్స్ ఎలా ఉంటుంది? మీరు కూల్గా ఉంటారా, ఫ్రస్ట్రేట్ అవుతారా? అతుల్ సుభాష్ ముప్పై నాలుగేళ్ల ఈ IT employee గురించే ఇప్పుడు భారతదేశం మొత్తంగా చర్చ జరుగుతుంది. బెంగళూరులో ఒక IT కంపెనీలో ఈయన వర్క్ చేస్తుండేవారు. అయితే ఆయన రీసెంట్గా సూసైడ్ చేసుకుని మరణించారు. ఆయన మరణిస్తూ ఒక ఇరవై నాలుగు పేజీల సూసైడ్ నోట్ను, అట్లాగే ఒక ఎనభై నిమిషాల నిడివి ఉన్నటువంటి ఒక వీడియోను ఆయన సోషల్ మీడియాలో పబ్లిష్ చేయడం జరిగింది. ఈ న్యాయ వ్యవస్థ ద్వారా తన భార్య తప్పుడు కేసులను బనాయించి తనను, వృద్ధులైన తన తల్లిదండ్రులను, తన సోదరుని ఏ విధంగా బాధ పెడుతున్నది, బాధ పెట్టింది అనేటువంటి అంశాన్ని చాలా క్లుప్తంగా, వివరంగా ఆయన చాలా బాధాతప్తమైనటువంటి హృదయంతో ఇందులో వివరించడం జరిగింది. మీకోసం ఆయన పర్సెప్షన్లో, ఆ లెటర్లో ఆయన ఎటువంటి ప్రశ్నలు సంధించారు, ఆయన ఏం చెప్పారనేది కొంచెం మీకోసం వివరించడానికి ప్రయత్నిస్తాను. మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ వీడియోలో స్కోప్ లేదు. ఆ వీడియోకి సంబంధించిన లింక్ మీకు కింద ఇస్తాను, కావాలంటే మీరు అందరూ ఆ వీడియో త్రూ ఒకసారి వెళ్ళి చూడండి. ఇది కేవలం ఒక అతుల్ పడినటువంటి వ్యధ కాదు, అతుల్ పడినటువంటి కష్టమే కాదు. దేశవ్యాప్తంగా ఎన్నో లక్షల కుటుంబాల్లో ఎన్నో కోట్ల మంది మగవాళ్ళు, యువకులు ఈ రకమైనటువంటి పెయిన్ని అనుభవిస్తున్నారు. ఇప్పటికైనా సరే సమాజంలో ఉన్నటువంటి ఈ రాజకీయ వ్యవస్థ కానీ, ప్రభుత్వం కానీ, న్యాయ వ్యవస్థ కానీ, లా మేకర్స్ ఎవరైతే ఉన్నారో, ఈ లాస్ని ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు వాళ్ళందరూ కూడా కళ్ళు తెరిచి ఒక్కసారి ఈ section four ninety eight A అనేటువంటి ఈ చట్టం మగవాళ్ళకి వాళ్ళ కుటుంబాలకి వ్యతిరేకంగా ఒక ఆయుధంలా ఎలా పనిచేస్తుందో తెలుసుకోవాలని, తదనుగుణంగా దానిలో సమూలమైనటువంటి మార్పులు తీసుకువచ్చి మహిళలకు మాత్రమే కాదు మగవాళ్ళకు కూడా సమానమైన హక్కులు, చట్టాలు అవసరమని భావిస్తూ మార్పులు తీసుకొస్తారని ఆశిస్తూ వీడియోలోకి వెళ్దాం రండి. పెళ్ళనగానే మగవారైనా ఆడవారైనా ఎన్నో కలలు కంటుంటారు. తమ లైఫ్ పార్ట్నర్స్తో లైఫ్ అంతా కలిసి ఆనందంగా కలిసిమెలిసి జీవించాలని ఎన్నెన్నో ఆశలతో కొత్త అనుబంధంలోనికి అడుగు పెడుతుంటారు. కానీ డబ్బును ఆస్తులను దోచుకోవడమే ధ్యేయంగా, పగ ప్రతీకారాలను సాధించడమే లక్ష్యంగా వచ్చిన జీవిత భాగస్వామి మిమ్మల్ని వేధిస్తుంటే ఎట్లా ఉంటుంది? వృద్ధులైన మీ తల్లిదండ్రులను మీ తోబుట్టువులపై తప్పుడు కేసులను బనాయించి మిమ్మల్ని పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పుతూ మీ పరువుని ఆరోగ్యాన్ని పాడు చేస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? అండగా ఉండాల్సిన పోలీసులు ఆమె మాటలు విని మీపై తప్పుడు కేసులు బనాయించి మిమ్మల్ని వేధిస్తుంటే ఏం పని చేయగలుగుతారు? అంతేకాకుండా మీరు చేసే ఉద్యోగాలు, వ్యాపారాలు మిమ్మల్ని సరిగ్గా చేసుకోనివ్వకుండా మిమ్మల్ని జీవితాంతం కోర్టు చుట్టూ తిప్పుతూ ఉంటే అండగా ఉండాల్సిన న్యాయ వ్యవస్థ కూడా ఆ అబద్ధాలు ఆడి తప్పుడు కేసులు పెట్టిన వారిపై పక్షంగా ఉండి మీ కష్టాలను కన్నీళ్లను చూసి నవ్వుతూ ఉంటే ఏ మనిషి అయినా ఎలా తట్టుకోగలుగుతాడు? ముప్పై నాలుగేళ్ల అతుల్ సుభాష్ పరిస్థితి ఇదే. ఆయన ఈ వీడియో స్టార్టింగ్లో ఏం చెప్పారంటే, తాను ఇంకొద్దిసేపట్లో ఆత్మహత్య చేసుకోబోతున్నానని, తాను ఈ ఆత్మహత్య చేసుకోవడానికి కారణం ఆ జౌన్పూర్ కోర్టు యొక్క జడ్జి, తన భార్య, అత్త, మామ, భార్య యొక్క బాబాయ్, అలాగే తన బావమరిది, వీళ్ళ ఐదుగురు తన చావుకు కారణమని, తను మరణించిన తర్వాత తన అస్థికలను కలపకుండా తనకు న్యాయం అందేంత వరకు వాటిని భద్రపరచాలని, ఒకవేళ తనకు న్యాయం అందకపోతే దాన్ని అక్కడే కోర్టు బయట ఒక నాలాలో పడవేయాలని కూడా ఆయన చాలా బాధతో ఈ వీడియోలో చెప్పడం జరిగింది. అంతేకాదు, భరణం ఇవ్వకపోతే చచ్చిపోవచ్చు అని న్యాయస్థానంలో జడ్జి ఎదుటే తన భార్య అంటూ ఉంటే ఆ న్యాయమూర్తి ఆమెను మందలించడం మానేసి నవ్విందని, నేను సంపాదించే డబ్బు నా శత్రువులను మరింత బలోపేతం చేస్తుంది, వారు దాన్ని వాడుకునే నన్ను నాశనం చేస్తున్నారు, ఇది ఒక విష వలయంలో మారింది, అందుకే నేను చచ్చిపోవాలనుకుంటున్నాను అని తీవ్రమైన ఆవేదనను వ్యక్తం చేశారు అతుల్. అంతేకాక ఈ కేసులను పరిష్కరించడానికి ఆ కోర్టు జడ్జి తనను ఐదు లక్షల రూపాయల లంచం అడిగిందని కూడా అతుల్ ఈ వీడియోలో సంచలనమైనటువంటి ఆరోపణలు చేశారు. ఆ ఒకసారి కోర్టులో క్రాస్ ఎగ్జామినేషన్కి హాజరైనప్పుడు ఆయన జడ్జితో మాట్లాడినప్పుడు ఇలా అన్నారంట, మేడం, ఆమె పెట్టినటువంటి కేసులను ఒక్కసారి చదివి చూడండి, ఆమె నాపై మరియు నా కుటుంబ సభ్యులపై పెట్టిన కేసులన్నీ తప్పుడు ఆరోపణలు, తప్పుడు కేసులను మీకు ఈజీగానే అర్థమవుతుంది, మీరే నాకు న్యాయం చేయాలని అడిగినప్పుడు జడ్జి ఇలా అందంట, పెడితే ఏమైంది, పెట్టింది నీ భార్య కదా, ఈ రోజుల్లో ఇక్కడ ఇలాగే జరుగుతుంది, సిస్టమ్ అంతా కూడా ఆడవాళ్ళకే సపోర్ట్ చేస్తుంది, నీకు ఎటువంటి న్యాయం జరగదు, నువ్వు ఈ కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది, నా మాట విని ఆమె అడిగినంత డబ్బు ఆమెకి ఇచ్చేయని కోర్టు చెప్పిందంట. అప్పుడు అతుల్, మేడం మీరు ఫస్ట్ చెప్పినట్టు కేసు సెటిల్మెంట్ కోసం వాళ్ళు మొదట కోటి రూపాయలు అడిగారు, కానీ ఇప్పుడు మూడు కోట్ల రూపాయలు అడుగుతున్నారు అని ఆయన చెప్పినప్పుడు జడ్జి ఇలా అందంట, అవును మూడు కోట్లు అడిగితే అడుగుతుంది, అడిగింది నీ భార్య కదా, నీ దగ్గర ఉంది కాబట్టి అడిగి ఉంటుంది, ఇచ్చేయచ్చు కదా, లేకపోతే నువ్వు జీవితాంతం ఇట్లాగే కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుందని ఆమె చెప్పిందని కూడా ఆయన ఎంతో బాధాతప్తమైనటువంటి హృదయంతో ఈ వీడియోలో చెప్పడం మనం అందరూ గమనించవచ్చు. Section I P C four ninety eight A, అత్తారింట్లో ఎవరైతే మహిళలు భర్త లేదా అతని ఇంట్లో తరపు వాళ్ళ వల్ల గృహహింసకు లోనవుతున్నారో అటువంటి వారిని కాపాడడానికి తీసుకువచ్చిన చట్టం.
కానీ ఈ చట్టం వచ్చిన నాటి నుండి అసలు లక్ష్యం నెరవేరకపోగా మగవారు మరియు వారి కుటుంబ సభ్యుల పాలిట శాపంలా మారింది. మహిళలకు రక్షణ కవచంలా ఉండాల్సిన ఈ చట్టం ఇప్పుడు వారి చేతుల్లో ఆయుధంలా మారింది. చాలామంది ఆడవాళ్లు తాము చెప్పినట్లు అత్తారింట్లో వాళ్ళు నడుచుకోవడం లేదనో, తమ కోరికలు డిమాండ్లు నెరవేర్చడం లేదనో, లేక భర్త తరపు డబ్బు ఆస్తిపాస్తులను చేజిక్కించుకోవాలనే దురుద్దేశంతో లేదా ఇతర పగ ప్రతీకారాలతో ఈ సెక్షన్ను మిస్యూజ్ చేస్తున్నారు. ఈ సెక్షన్ కింద కేవలం భర్తపైనే కాకుండా అతని మొత్తం కుటుంబం పైన కేసులు బుక్ చేస్తున్నారు. దీంతో ఏ తప్పు చేయకపోయినా మొత్తం కుటుంబం కోర్టుల చుట్టూ తిరుగుతూ తమ విలువైన ఆరోగ్యాన్ని, సమయాన్ని, డబ్బును మరియు పరువును కోల్పోతూ కన్నీళ్ల పర్యంతమవుతున్నారు. బాగా డబ్బులు వచ్చే కేసులు కావడంతో పోలీసులు కూడా దురుద్దేశంతో ఎటువంటి దర్యాప్తు లేకుండానే మహిళలు చెప్పినట్టు తప్పుడు కేసులు బనాయించి భర్త తరపు కుటుంబంపై కేసులు రిజిస్టర్ చేసి కోర్టుల చుట్టూ తిప్పుతున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? ఎప్పటికైనా సరే సమాజం మేల్కొనాలి. అందరూ ఈ సమస్యపై మాట్లాడాలి. ఎప్పటికైనా మనం మేల్కొనకపోతే ఈ చట్టం యొక్క మిస్యూజ్ మరింత దారుణంగా తయారయ్యే అవకాశం లేకపోలేదు. ఇప్పటికే సుప్రీంకోర్టు పలు దఫాలుగా పలు కోర్టు కేసుల్లో సెక్షన్ను ఉటంకిస్తూ ఫ్యామిలీ కోర్టులు ఏవైతే ఉన్నాయో వాళ్ళు మానవతా దృక్పథంతో ఆలోచించి సరైన విచారణ చేపించి ఇందులో ఒకవేళ దురుద్దేశంతో కేసులు నమోదు చేయబడినట్లయితే వాటిని గుర్తించి ఆ కేసులు కొట్టివేయాలని పలుమార్లు వార్నింగ్ ఇచ్చింది. అయితే మారుతున్న సమాజానికి వార్నింగ్తో సరిపోదు. ఎవరైతే తప్పుడు కేసులు పెట్టినట్టు రుజువైతే వారిపై కఠినమైన శిక్షణ తీసుకోవాలి. ఆడపిల్ల వచ్చి కన్నీళ్ళతో చెప్పినంత మాత్రాన అది నిజమైపోదు. ముందు అది దర్యాప్తు చేసి అది నిజమో కాదో తెలుసుకున్న తర్వాతే కేసులు కట్టాలి. అలా కాని పక్షంలో ఇలాంటి అతుల్ లాంటి ఇన్సిడెంట్లు మరిన్ని చూడాల్సి రావాల్సిన ప్రమాదం ఉంటుంది. ఈ విషయంలో మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాలను కింద కామెంట్ సెక్షన్లో రాయండి. Signing off.